అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. అక్షయ సిద్ధికి ప్రతిరూపం రక్షింపవే మము అనునిత్యం చంద్రుని చెల్లివి శ్రీలక్ష్మి వెన్నెల నవ్వుల వరలక్ష్మీ చంచలమౌ నీ కన్నులవే చైతన్యానికి వన్నెలవే అమృతమైనది నీ హృదయం అంబరీష ఎద నీ నిలయం అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. ఆకాశమంటును నీ తేజం నిను అర్చించుట సౌభాగ్యం ఓంకారం నీ తొలి మంత్రం శుభముల నొసగును శ్రీయంత్రం శిష్ట విశిష్టుల సేవలవే ఇష్టము నీ కవి ఇంద్రాణి నిష్టతో కొలిచిన నిను చాలు కష్టము తొలగును అలిమేలు అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. సృష్టికి మూలం నీవు కదే దృష్టిని మాపై చూపు సదా అష్టలక్ష్మి వైరావమ్మా విష్ణువు ప్రియ సఖి నీవమ్మా కుబేర మంత్రపు కలశముతో కుచేల బాధలు తొలగునులే కరుణను చిలికే కన్నులతో శరణము నీయవే శాంతి ప్రియే అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. సిరి సంపదలకు సన్నిధివే ధరణిని కాచే పెన్నిధివే శ్రీ అక్షరమున స్థిరముగను మోక్షము నీయవే మహాలక్ష్మి. భక్తి కొలనిలో పద్మసఖి పద్మసుహాసిని ప్రణవముఖి పద్మనాభునికి ప్రియ సఖివే పద్మాసిని శ్రితపాలినివే. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రితరక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. దేవత సురగణ పూజితవే దివ్యాంబరధర మాలికవే ధర్మపీఠమున దక్షతతో ధర పాలింపవే ధనలక్ష్మి. ఇంద్రాదిగణములు సేవింప హిరవుగ కొలువగు హిరణ్మయీ రాజ్యలక్ష్మి వై పాలించే రమణీలలామరాగమయీ. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రితరక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. పూపుప్పొడిలో పరిమళవే పొలతీ నీవే నవకళవే చేమంతులలో హేళవులే హేమంతానికి రాణివిలే. కరకమలమ్ముల కల్హారం గిరి కనుమలలో సింధూరం కామితదాయిని కమలాక్షి నీరజ నిర్మల నిగమాంగి. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రితరక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం.
ఢోలాసురులను వధించి శూలాయుధధరి శ్రీలక్ష్మి హాలాహలమును ఛేదించే లీలా మానుష రూపిణివే. జ్యేష్ఠ నక్షత్ర ప్రియ సఖివే సృష్టికి మూలాధారిణివే స్పష్టము మాకిది నీదరిలో నష్టము కలుగదు గమనములో. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. భృగుముని పుత్రిక నీవమ్మా భువనమునేలగరావమ్మా నగవులు చిలికెడి నవమల్లి నిగమ రూపిణివి మా తల్లి. శంఖు చక్రములు కరములలో శాంతి భావనలు ఎదసడిలో శశాంకవన్నెలు వదనములో ప్రభాత వెలుగులు కన్నులలో. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. నీరజనిను మది నిలిపినచో నిత్య శుభమ్ములు నీదరిలో మడిలో మాన్యము నింపుటకై ధాన్యలక్ష్మి వైదయగొనుమా. విద్యలన్నిటికి నాయికవై విశ్వమునేలవే దేవతవై వీణాపాణివి నీవు కదే విద్యాలక్ష్మిగ కావగదే. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. బాలలలో పసిపాపవులే పాలకడలి ఒడి బాలికవే సంతోషాలను కలిగించే సంతానలక్ష్మివి నీవు కదే. హంసగమనమే నీదమ్మా హింసను అణచగరావమ్మా సింహవాహిని నాయదలో స్థిరముగ కొలువై ఉండమ్మా. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. కరమున ఖడ్గపు మిలమిలతో వీరలక్ష్మివే విరిబోణి ఘుమఘుమ పరిమళ సొగసులతో ఢమరుకధరునికి సోదరివే ఐరావతమ్ములు సేవించే ఐశ్వర్యానికి దేవతవే సకల సంపదల సంభరితం సౌభాగ్యలక్ష్మీ నీ సదనం. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. వేదనాదముల ఘోషలతో విజయలక్ష్మి నిను కొలిచెదము సామవేదముల సరిగమలో జ్ఞాననిధులు అందింపుమిక. ఐహిక జీవన గమనంలో ధైర్యలక్ష్మి వైదరి నిలుమా హిరణ్యమై వైరావమ్మా మా హృదయాలివి నీవమ్మా. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. హరిణలోచనీ నీ రూపం హరిహృదయానికి ఆభరణం చరాచరముల చైతన్యం హిరణ్మయీ నీ కరచరణం. అఖిల జగతికొక అమ్మవలే ఆదిలక్ష్మి నిను కొలిచెదము అండపిండముల బ్రహ్మాండాలకు ఆధారానివి నీవమ్మా. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం.
పన్నగశయునికి ప్రియ సఖివై విన్నపమిది విను విమలధరి ఎన్నగ భువిలో నీకన్నా మిన్నగు దైవము లేదు కదా. కామధేనువే నీ వెంట కల్పతరువు నీ వరపంట అర్చించే నీ భక్తులకు అదృష్టలక్ష్మివి శ్రీదేవి. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. కోటి ప్రభాకర వెలుగులలో సాటిరారు నీకెవరమ్మా వైకుంఠానికి నాయికవే వైభవలక్ష్మీ మా జననీ. వేయి కన్నుల విచాలవులే విశ్వమాత నిను చూడంగా మాయామోహము తొలగునుగా మాతా నిను మది తలువంగా. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. మంత్రస్వరూపిణి మహాలక్ష్మి శాంతి సుఖముల నీవమ్మ యాంత్రికమౌ మా గమనంలో మంత్రము కావే మహదేవి. చిన్మయ రూపపు కాంతిగని తన్మయమొందెద శ్రీమాత కర్మబంధములు తొలగించే కమ్మని అభయము నీకరము. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. సకల దేవతారూపిణివై సుఖపికరవముల సన్నిధిలో మణిమయ కాంతుల మకుటముతో మహిమలు చూపవే మహాలక్ష్మి. సురగణ సన్నుతలాలనలో వరములనొసగుము వనలక్ష్మి జనగణ మనముల జయనాదం గణగణ అందెల నీ పాదం.
అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. మేఘతటిల్లత మాలికవే రాగసుధామయ ప్రకృతివే ప్రీతి పుష్కరిణి నీవమ్మా ధాత్రి రక్షణకు రావమ్మా. పడతికి నుదుటను కుంకుమగా ప్రకాశింపవే ప్రతినిత్యం మంగళరూపిణి మా తల్లి ఇందు శీతలీ హిమవన్హి. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. కరుణను చిలికే కన్నులలో కమలము విరిసెను కాంతిమయి శరణము కోరెద నిన్నెప్పుడు తరుణము నీ పద సేవనకై. ఎద కర్పూరము చేసి తిని జేగంటను మ్రోగించి తిని పద సన్నిధిని చేరి తిని నిన్ను నా మదిలో నిలిపి తిని. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. మంగళమమ్మా మా జనని మముదయగను మా మహాలక్ష్మి సంపదలొసగే శ్రీకరణి హారతి నీకిది హరిపత్ని. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం.